అందరికీ నమస్కారం. బాలస్తావత్ క్రీడాసక్త, తరుణస్తావత్ తరుణీసక్త, వృద్ధస్తావత్ చింతాసక్త, పరమే బ్రహ్మణి కోపి నసక్త. మనకి బాల్యంలో ఉన్నంతసేపు ఆటల మీద ఆసక్తి ఉంటుంది. యవ్వనంలోకి వచ్చాక స్త్రీ మీద ఆసక్తి ఉంటుంది, స్త్రీల మీద మాత్రమే ఆసక్తి ఉంటుంది. తరుణస్తావత్ తరుణీసక్త, వృద్ధస్తావత్ చింతాసక్త. వృద్ధాప్యంలోకి వచ్చాక గతంలో మనకున్న వైభవాన్ని తలుచుకొని ప్రస్తుతానికి బాధ కలుగుతుంటుంది. తర్వాత భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని కూడా ఆ సమయంలో బాధ కలుగుతుంది. కానీ మొత్తానికి ప్రస్తుతంలో మాత్రం బతకలేరు. కాబట్టి ఇలా ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు, ఇలా ఇబ్బంది పడుతూ మన జీవితాలు గడిచిపోతూ ఉంటే పరమే బ్రహ్మణి కోపి నసక్త అని అడుగుతున్నారు శంకరాచార్య. ఎప్పుడు కూడా నీ ఆత్మోద్ధరణకు ఉపయోగపడే భజగోవిందం లేదా పరమాత్మ యొక్క నామం ఎప్పుడు ఆసక్తి కలగలేదా? అలా కలగాలంటే ఇప్పటికైనా భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుక్రుంకరణి. ఒకవేళ ఇలా చేయలేదనుకోండి, దీనికి ఇంటర్లింక్ ఇంకో శ్లోకం ఉంది. యావత్ పవనో నివసతి దేహే తావత్ పృచ్ఛతి కుశలం గేహే గతవతి వాయో దేహాపాయే భార్యా బిభ్యతి తస్మిన్ కాయే. నీ శరీరంలో ఉచ్ఛ్వాస నిశ్వాసల రూపంలో ఆ గాలి లోపల నుంచి బయటికి వెళ్ళిపోతున్నంత వరకే నీ దగ్గరకు వచ్చి నిన్ను కుశల ప్రశ్నలు వేస్తారు, నీ కుటుంబం దగ్గరకు వచ్చి పలకరిస్తారు, నీ పిల్లల్ని ఎత్తుకుని బుజ్జగించి లాలించి పాడించి ఆడిస్తారు. ఒక్కసారి నువ్వంటూ పడిపోయాక ఇక వాళ్ళని ఎవరు పట్టించుకునే వాళ్ళు ఉండరు. కనీసం నీ దగ్గరకు వచ్చి నువ్వు బాగో నీ బాగోగులు చూసుకునే నీ పిల్లల దగ్గరికి వచ్చి వాళ్ళు వాళ్ళు ఎలా ఉన్నారో అడగరు, నీ భార్య కోసం ఏమి అడగరు, ఎవరిని ఏమీ అడగరు. అలా అక్కడ దాగిపోతే అక్కడ దాకా ఎందుకు, వాళ్ళందరూ అడగరనే మాట పక్కన పెట్టండి. నీ భార్య కూడా ఉత్తర క్రియలకు వెళ్ళిపోతున్న నీ శరీరాన్ని చూస్తూ చూస్తూ ఇంటి ముందు వరకే రాగలదు తప్ప శ్మశానం దాకా కూడా రాలేరు. మరి అలాంటి శరీరం కోసం, అలాంటి వాటి కోసం ఎందుకు తమ్ముడు ఎక్కువ ఇబ్బంది పడుతున్నావు? ఇప్పటికైనా చెప్పు, భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. అంటే ఇందులో ఆయన చెప్పే మాట ఏంటంటే, ఇలాంటి ఇలాంటప్పుడు భార్యా పిల్లలు దేనికి పనికిరారా, అలాంటప్పుడు అనవసరం కదా జీవితం, ఇలా ఆలోచించమని కాదు. అరవై ఏళ్లప్పుడు ఇది ఆలోచించడానికి నీ మనసు ఇప్పటి నుంచే దాన్ని బాగా పదును పెట్టు, బాగా పదును పెట్టు. అలా పదును పెట్టి ప్రస్తుతానికి అన్నిటి మీద మధ్యస్థంగా ఉండడం అలవాటు చేసుకో, అప్పుడు నీకు అన్నీ సవ్యంగా సాగుతాయి అని చెప్పడమే ఇందులో ఉద్దేశం. అర్థం చేసుకోండి, పరమాత్మని పొందే ప్రయత్నం చేయండి. గోవిందా గోవింద.